కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
అయితే sankatahara chaturthi ఇప్పటికీ ఎన్నో వీడియోస్ ఉండే ఉంటాయి, బట్ స్టిల్ ఏంటంటే అసలు ఈ sankatahara chaturthi అనేది ఎవరు చేసుకోవాలి అండ్ ముఖ్యంగా చేసుకోలేని వాళ్ళకి పరిష్కారం ఏంటి? అందరూ వినాయకుడికి అనగానే భయపడుతూ ఉంటారు, చేసుకోలేము అన్న ఒక భావనలో ఉంటారు, ఎందుకంటే అది కొంచెం కష్టం కాబట్టి. సో అలాంటి వాళ్ళకి ఏంటి పరిష్కారం?
మనకు కలియుగంలో పిలిచిన వెంటనే ప్రసన్నమయ్యే దేవతలు ఇద్దరు, కలౌ కపి వినాయకౌ. మొట్టమొదటి వాడు ఆంజనేయుడు, రెండు వినాయకుడు.
ఆంజనేయ స్వామి అని కూడా మీరు మొన్న నాకు చెప్పాకే తెలిసింది.
కలియుగంలో వీళ్ళిద్దరూ తొందరగా ప్రసన్నమవుతారు.
ఓకే.
అయితే sankatahara chaturthi దీని యొక్క అర్థంలోనే పరమార్థం ఉందమ్మా. సంకటములు అంటే కష్టములు, హర అంటే తొలగించేటటువంటి దైవము గణపతి. అందుకే వినాయకునికి ఇష్టమైనటువంటి చవితి తిథి రోజున sankatahara chaturthi వ్రతాన్ని మనకు గణపతే ప్రసాదించడం జరిగింది. దీని గురించి ముద్గల పురాణము, తర్వాత గణేష పురాణములో ఎన్నో రహస్యాలు చెప్పబడ్డాయి. ఇక ఈ వ్రతాన్ని ఎవరు చేయాలి అని మీరు అడిగారు కదా, శాస్త్రంలో ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అని అంటే నలుగురు గురించి చెప్పింది. మొట్టమొదటి వారు చుట్టూ పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయినటువంటి వాళ్ళు, ఆర్థికంగా బాగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఆచరిస్తే వాళ్ళ ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక రెండవది, ఏ పని చేసినా చెయ్యిదాకా వచ్చేటటువంటి అవకాశము కానీ పని కానీ ఇక రేపు అయిపోతుందిరా బాబు అని అనుకున్న పని అది అవ్వకుండా స్టాప్ అయిపోవడం, అది ఆగిపోవడము, లేదా మనకు రావాల్సినటువంటి అవకాశాలు వేరే వాళ్లకు దక్కడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి వ్యక్తులు ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇక మూడవది, ఎంత చదివినా ఎంత ప్రయత్నం చేసినా ఆ చదువులో ఉన్నత స్థాన పదవి అంటే మంచి మెరిట్స్ రాకపోవడం కావచ్చు, లేదా పోటీ పరీక్షలు అంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లేదా గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటివి కానీ ఇలాంటివి ఏదైనా ఎంత ప్రయత్నం చేసినా ఆ సమయానికి ఏదో ఒక కారణం చేత మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కదా. ఇటువంటి వ్యక్తులు ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేసుకోవాలి. అంతేకాకుండా వ్యాపారాల్లో ఊహించని నష్టం జరుగుతూ ఉంటుంది వాళ్లకు. వాళ్ళు వాళ్ళ వ్యాపారాల్ని ఎంత నిజాయితీగా చేస్తున్నప్పటికీ కూడా పార్ట్నర్స్ మోసం చేయడము, లేదా వాళ్ళు ప్రోడక్ట్ని ఎంత క్వాలిటీగా అందిస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వల్ల ఊహించని విధంగా వ్యాపారం నష్టపోతున్నటువంటి వాళ్ళు ఈ sankatahara chaturthi వ్రతాన్ని చేసుకోవాలి. ఈ నలుగురు గురించి విశేషంగా శాస్త్రము చెప్పినటువంటి పరిహారమే సంకటహర గణేష వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్లకు అనుకున్నటువంటి కోరికలు నెరవేరడమే కాకుండా ఆ గణపతి యొక్క అనుగ్రహంతో సమస్త విఘ్నములు తొలగిపోతాయి. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం నేనే. నా జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలకు నేను ఈ వ్రతాన్ని ఆచరించిన 2 రోజుల్లో 3 రోజుల్లోనే అసలు జరగదు అనుకున్న పనులు కూడా జరిగాయి. అలా
రైట్. అయితే ఈ సంకష్టహర వ్రతం చేసుకునే వాళ్ళకి రోజులో ఏదన్నా ఒక ముహూర్తం అనేది ఏదన్నా ఉంటుందా? మంచి శుభగడియలు అని అంటారు కదా, అలా ఏమన్నా చూసుకొని ప్రారంభించాలంటారా? లేకపోతే ఆ తిథి ఆ నక్షత్రం వచ్చిన రోజు చాలు, ఏ టైం అయినా చేసుకోవచ్చు అంటారా?
లేదండి, ఈ sankatahara chaturthi వ్రతము సాయంత్రం పూట చేసుకునేటటువంటి వ్రతం అండి. చాంద్రాయణ వ్రతాలలో ఈ వ్రతం కూడా ఒకటి. ఇది చంద్రోదయం అంటే ఈ వ్రతం చేసుకున్న తర్వాత చంద్రుడిని దర్శనం చేసుకున్న తర్వాతనే వాళ్ళు వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళు భోజనం చేయాలన్నమాట, గణపతికి నైవేద్యం పెట్టి. అయితే ఒక్కొక్కసారి చంద్ర దర్శనం అవ్వని పక్షంలో నక్షత్రాలన్న చూసి నమస్కారం చేసుకొని భోజనం చేయవచ్చు.
ఓకే.
ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు 7 జన్మల పాపం తొలగిపోవడమే కాకుండా ఈ జన్మ నుంచి 7 జన్మల వరకు అష్టైశ్వర్యాలు వాళ్ళ ఇంట్లో అమృతంలా కురుస్తాయి అని గణపతి చెప్పినటువంటి మాట.
రైట్. అయితే ఇంత మంచి వ్రతాన్ని ఎన్ని వారాలు ఆచరించాలంటారు?
సాధారణంగా అయితే ఈ యొక్క sankatahara chaturthi వ్రతం అంగారక చతుర్థి రోజు ప్రారంభం చేసి అంగారక చతుర్థికి ఎండ్ చేస్తారు. ఇది సంవత్సరం పాటు. సంవత్సరానికి ఒకసారి అంగారక చతుర్థి వస్తుంది. అందుకని ఒక అంగారక చతుర్దశి రోజు మొదలుపెట్టి ఇంకొక అంగారక చతుర్దశి వచ్చేంత వరకు ఈ సంకష్టి వ్రతాన్ని చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు వస్తుంది కదా sankatahara chaturthi, అప్పుడు ప్రారంభించవచ్చు అంటారా?
ఇప్పుడు మామూలుగా ఏంటంటే అంగారక చతుర్థి వచ్చేంత వరకు కూడా ఇప్పుడు లౌకిక కామ్యాలు అంటే ఉద్యోగం కొరకో, వ్యాపారం కొరకో, లేదా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఆ గణపతికి నమస్కారం చేసుకొని, అయ్యా ఈ సందర్భంలో ఈ కోరిక వల్ల మేము ఈ సంకష్టి వ్రతాన్ని ఆచరిస్తున్నాము అని సంకల్పం చెప్పుకొని గరికను చేతిలో పట్టుకొని వాళ్ళు గిట సంకల్పం చెప్పుకొని గణపతి దగ్గర విడిస్తే వాళ్ళ ఇంట్లో కుబేరుడు లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను నింపుతారు.
రైట్. అయితే ఈ వ్రతానికి దేవుడి పటం ఎలా ఉండాలి? వినాయకుడిది విగ్రహం పెట్టుకోవచ్చా, లేకపోతే ఫోటో పెట్టుకోవచ్చా? ఎలా ఉండాలి ఆ వినాయకుడు?
మీరు లక్ష్మీదేవి ఫోటోను కొన్ని చూస్తూ ఉంటారు. వెనక ఏనుగులు ఉండి బంగారు బిందెలతోని నాణాలను ఇలా పోస్తూ ఉంటారు. అలానే లక్ష్మీ గణపతి ఫోటో మీకు తెలిసి ఉంటుంది కదా, అలా లక్ష్మీ గణపతి ఫోటో వెనక ఏనుగులు ఇంట్లో ధాన్యరాశులను ధనరాశులను పోస్తున్నటువంటి ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోను పెట్టుకొని సంకటహర గణేష వ్రతాన్ని చేసుకోవాలి.
రైట్. అందులో లక్ష్మీ గణపతి ఇద్దరు ఉండాలంటారు.
లక్ష్మీ గణపతి ఫోటో పెట్టుకొని చక్కగా సంకటహర గణేష వ్రతం చేసుకోవచ్చు.
రైట్.
ఎందుకంటే ఇక్కడ లక్ష్మీదేవి అని అంటే మనకు శుభ ఫలితాన్ని ఇచ్చేటటువంటి దైవం. విష్ణుమూర్తి యొక్క భార్య లక్ష్మి అని అనుకుంటారు, కానీ దేవతలలో కూడా చాలామంది లక్ష్ములు ఉన్నారు. అయితే మనకు వచ్చేటటువంటి లక్ష్మీదేవి ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి. ఇందులో విశేషంగా ఈ లక్ష్మీ గణపతిని ఉపాసన చేసేటటువంటి వాళ్ళు సంకటహర గణేషే లక్ష్మీ గణపతి, వీళ్ళిద్దరూ ఒకరే. అయితే లక్ష్మీ గణపతి ఫోటో పెట్టుకొని పూజ చేయడం వల్ల ఆర్థికపరమైనటువంటి దోషములు ఏమున్నా తొలగిపోవడమే కాకుండా వాళ్ళ ఇంట్లో తిండికి గుడ్డకు ఎప్పుడూ ఆటంకాలు రావు.
రైట్. అయితే నైవేద్యాలు ఏం పెట్టాలి?
గణపతికి ఇష్టమైనటువంటివి చెరుకు ముక్కలు, అలానే చెరుకు రసంతో వండినటువంటి పాయసం. మీకు ఈరోజు ఒక రహస్యం చెప్తానమ్మా. లక్ష్మీదేవికి కూడా చెరుకు రసంతో వండినటువంటి పాయసం నైవేద్యం పెట్టడం వల్ల ఆమె చాలా సంతుష్టిస్తుందట.
ఎలా చేస్తారు అది? మామూలుగా వాటర్తో పాయసం అని అంటే కనుక ఫస్ట్ మనం పాలతో అయితే బేస్గా ఉడికించుకుంటాం కదా, దాని బదులు దాని ప్లేస్లో కేన్ జ్యూస్ వేయాలి అని అంటారు.
అంతే.
రైట్. ఓకే.
బెల్లాన్ని ఎలా అయితే ఉడికిస్తున్నామో అలానే చెరుకు రసము, అన్నము, నెయ్యి ఈ మూడిటితో వండినటువంటి పాయసం ఏదైతే ఉందో ఇది గణపతికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది.
రైట్.
ఇది చాలా రహస్యము, ఇప్పటి వరకు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు.
ఇప్పుడు
దీనితో ఎవరైతే, అందుకే మీరు కేరళ ప్రాంతాల్లో చూడండి, ఈ చెరుకు రసంతో వండిన ప్రసాదాలనే మనకు గణపతికి ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఎవరైతే చెరుకు రసముతో వండేటటువంటి పాయసాన్ని లక్ష్మీదేవికి గణపతికి ఇస్తారో వాళ్ళ ఇంట్లో బంగారం వృద్ధి చెందుతుంది.
ఓ
మీరు తమిళనాడు, కేరళ వాళ్ళ బాడీలు చూడండి, ఎప్పుడు వితౌట్ షర్టు మెల్లో బంగారాలు వేసుకుంటూ ఉంటారు.
అవును, చాలా కనిపిస్తుంది.
ఎందుకంటే వాళ్ళు ప్రతి sankatahara chaturthi రోజున ఈ చెరుకు రసంతో వండిన పాయసాన్ని నైవేద్యం పెట్టి వీళ్ళు తింటూ ఉంటారు. దానివల్ల బంగారం వృద్ధి చెందుతుంది. అలానే వాళ్ళ ఇంట్లో డబ్బు ఎప్పుడు నిలకడగా ఉంటుంది.
అయితే నేను ఇంకో ప్రశ్న కూడా అడిగాను మిమ్మల్ని, ఈ వ్రతం మేము చేసుకోలేకపోతున్నాము, చేసుకోవడం కష్టంగా ఉంది జాబ్ పరంగా అని కానీ, లేకపోతే అంత కాన్సన్ట్రేట్ చేయలేమనో, లేకపోతే మాకు వీలు కాదు అనుకునే వాళ్ళకి ఏంటి ఆల్టర్నేట్ సొల్యూషన్?
ఒకవేళ నిజంగానే పరిస్థితుల వల్ల కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా స్కూలో కాలేజో ఇట్లా రకరకాల సమస్యల వల్ల ఆ sankatahara chaturthi రోజున మీరు ఈ వ్రతంలో పాల్గొనలేకపోతే మీ పేరు గోత్రనామాలను మాకు అందించండి. మాకు అందిస్తే మేము మీ తరపు నుంచి ఈ sankatahara chaturthi వ్రతాన్ని మేము పూర్తి చేసి, మేము ఈ sankatahara chaturthi వ్రతాన్ని మీ కొరకు జరిపించి ఆ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని మీ యొక్క చిరునామాకు పంపించడం జరుగుతుంది. దానివల్ల ఆ స్వామివారి కరుణా కటాక్షాలు పొందుతూ మీరు పని చేసుకుంటూనే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్త కష్టముల నుంచి బయటపడగలుగుతారు.
రైట్. అయితే ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా మీకు గోత్రనామాలు పంపిస్తే కనుక చేస్తా, I mean వాళ్ళ గోత్రనామాలతో చేస్తాను అన్నారు.
అవును,
మరి ఫలితం అంతగా వస్తుందంటారా?
ఖచ్చితంగా వస్తుందండి. ఎవరి పేరు మీదైతే మనము ఈ వ్రతాన్ని చేస్తున్నామో ఆ వ్రతానికి సంబంధించినటువంటి ఫలితము ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వారికి ఆ గణపతి అనుగ్రహము పరిపూర్ణంగా వారికి లభిస్తుంది.
ధన్యవాదాలు సుకేష్ శర్మ గారు. అంటే sankatahara chaturthi గురించి అనేక వీడియోస్ చేసినప్పటికీ కూడా ఎన్నో ప్రశ్నలు ఉండిపోయాయి. ఎప్పుడు ఎలా చేసుకోవాలి, ఏంటి చేసుకుంటే ఏంటి లాభం అని విన్నాం తప్ప, ఇప్పుడు కూడా అదే మీరు చెప్పారు, అసలు ఎగ్జాక్ట్లీ ఏంటి ప్రాసెస్ అనేది కూడా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. And at the same time ఎవరైతే చేసుకోలేము అనుకున్నారో వాళ్ళకు కూడా మీరు ఒక సొల్యూషన్ చూపించిన వారు అయ్యారు. గోత్రనామాలు పంపించినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ గోత్రనామాల మీద sankatahara chaturthi vratham అనేది జరపబడుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ నెంబర్కి పంపించడం జరుగుతుంది. ధన్యవాదాలు సుకేష్.
నమస్కారం.